ఓకే, రిపోర్టర్లకు కూడా చెప్పండి సార్ ప్లీజ్.
గత శుక్రవారం నాడు సోన్ గ్రామానికి చెందినటువంటి ఆష్టం ప్రేమ్ సాగర్ తండ్రి పకీర్ అతను శుక్రవారం రోజున దుబాయ్లో హత్య గావించబడ్డాడు. పాకిస్తానీలు అతన్ని హత్య చేసినారు. ఆ విషయము మాకు శుక్రవారం నాడు తెలిసింది తెలిసింది కానీ ఆ కుటుంబంలోనే అప్పటికే విషాదంలో మునిగిపోయి ఉన్నది. ఆ కుటుంబంలో ప్రేమ్ సాగర్ యొక్క నాయనమ్మ బుధవారం నాడు చనిపోయింది. గురువారం నాడు అన్ని అన్ని కార్యక్రమాలు చేసినారు. అదే సమయంలో ఆ ప్రేమ్ సాగర్ యొక్క బావ యాక్సిడెంట్ అయి అతను కూడా శుక్రవారం నాడు నిజామాబాద్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. బాగా ఆయన కూడా కండిషన్ సీరియస్ గా ఉంది. కుటుంబ సభ్యులందరూ ఇక్కడ సోన్లో వదిలిపెట్టేసి నిజామాబాద్ లో వాళ్ళ బావను పట్టుకొని ఉన్నారు. అదే సమయంలో ఈ వార్త పిడుగులాగా ఈ వార్త వాళ్ళ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసేసింది. ఆ కుటుంబంలో ఇప్పుడు పెద్ద దిక్కు అయినటువంటి ఈ బాబును కోల్పోవడంతో ఆ కుటుంబం దిక్కు తోయని స్థితిలో ఉంది. అందుకే మేము గ్రా గ్రామస్తుల సహకారంతో మేము ప్రవాస భారతీయుల కేంద్రానికి సంబంధించినటువంటి స్వదేశ్ పరికిపండ్ల గారితో మాట్లాడడం జరిగింది. అతనికి passport, xerox, Aadhaar card, ration card ఇవన్నీ పంపించడం జరిగింది. అతను కూడా దుబాయ్లోని ఎంబాసీతో మాట్లాడడం జరిగింది. త్వరలోనే అక్కడ ఉన్నటువంటి ప్రేమ్ సాగర్ యొక్క భౌతికాయాన్ని ఇక్కడికి సోన్ గ్రామానికి తీసుకువచ్చే ఏర్పాట్లు కూడా మా గ్రామస్తుల తరఫున మేము చేస్తున్నాము.